రీల్స్ పిచ్చి జనాన్ని కుదురుగా ఒకచోట ఉండనివ్వడం లేదు. సోషల్ మీడియాలో లైకుల కోసం పాకులాడుతున్న ఎంతో మంది యువతీ యువకులు రీల్స్ మోజులో రిస్క్ ఫీట్స్ చేస్తూ ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి వార్తలు రోజు వెలుగు చూస్తున్నా తమకేం కాదన్న ధీమాతో కొందరు ఆ పిచ్చి నుంచి బయటపడలేకపోతున్నారు. తాజాగా హిమాచల్ ప్రదేశ్లో ఓ యువతి రీల్స్ చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంది. రీల్స్ కోసం వీడియో తీసే క్రమంలో ఓ యువతి ఓ లోయలో రాయిపైకి ఎక్కి నిల్చుంది. కెమెరామ్యాన్ స్టార్ట్ అనగానే బేపనా ప్యార్ హై తేరా ఇంతెజార్ హై పాట స్టార్ట్ అయింది. ఆ యువతి ఆ పాటకు అనుగుణంగా డాన్స్ చేస్తూ చేతులూపింది. అనంతరం రాయి మీద నుంచి దిగి తిరిగి వస్తుండగా కాల్జారి కిందికి దొర్లుకుంటూ పోయింది. ఆ మొత్తం ఘటన కెమెరాలో రికార్డైంది. ఆ వీడియో అంతవరకు ఉంది. వీడియోని బట్టి ఆమెకు తీవ్ర గాయాలైనట్లు తెలుస్తోంది. కాగా ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వీడియోపై నెటిజన్లు ఆందోళన వ్యక్తం చేశారు. వీళ్ళింక మారరు అంటూ తమదైన శైలిలో కామెంట్లు పెడుతున్నారు.